హాయ్ అండి, ఈరోజు పల్లీలతో క్యాబేజీ కర్రీ చేసుకుందాము. ఈ పల్లీలతో క్యాబేజీ కర్రీ ఎలా చేయడమో చూద్దాం. ఇప్పుడు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు చేద్దాము. ఇప్పుడు ఈ కర్రీకి సరిపోను నూనె పోసుకుందాము. సరిపోద్ది, 2 స్పూన్లు పోసిన. ఇదే నూనెలో ఈ పల్లీలు వేంపుకుందాము. ఫస్ట్ ఈ పల్లీలు దోరగా వేంపుకోవాలి. ఈ పల్లీలు దూరం ఉండి వేంపుకోవాలి, ఎందుకంటే ఇవి చిడతాయి. ఇవి చిటపటలు అన్నప్పుడు నూనె పైన జిల్లుతుంది మన పైన. అందుకే దూనా నుండి వేంపుకోవాలి, దూరగా వేంపుకోవాలి. ఈ కలర్కి వచ్చేదాకా వేంపుకోవాలి. మరీ ఎక్కువ వేగిన మాడు మాడొస్తుంది. ఈ కలర్కి అయితే సరిపోతాయి. ఇవి పక్కకు తీసుకుందాము. ఇప్పుడు ఇదే నూనెలో జీలకర్ర వేసుకొని, ఆవాలు వేసుకొని, ఇవి వేగినాక ఉల్లిపాయ వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక 4 నుండి 5 పచ్చిమిర్చి కట్ చేసిన ఇవి కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకుందాము, కలుపుకుందాము. ఇవి ఇవన్నీ మంచిగా దోరగా వేగాలి. ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే మనం మిక్స్ చేసినాం కదా, చేదుతుంది. ఒక స్పూన్ వేసిన టేస్ట్ చూసినాక వేసుకుందాము. ఇవన్నీ దోరగా మంచిగా వేగాలి. ఒకసారి కలుపుకుందాము. అల్లము వెల్లుల్లి పేస్టు, ఇది కూడా వేగాలి. మంచిగా వేగాలి దోరగా. అప్పుడప్పుడు ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. కలిపితేనే ఇది మంచిగా అడుగంటుకోకుండా ఉంటుంది. ఇట్లా కలుపుకోవాలి. అడుగు అంటుకోవడం అంటే అంటుకోదు, కొద్దిగా కష్టమే. ఎందుకంటే నేను వండే కడాయి జర చాలా లావుగుంది, మందంగా, అందుకే అంటుకోదు. ఆ నమ్మకమే నాకు. చాలా లావుగా మందంగా ఉన్నది ఇది. ఇప్పుడు మనము ఇట్లా మిర్చి ఉల్లిపాయ అన్నీ ఇట్లా అల్లము ఇట్లా వేగినాక మనం కట్ చేసుకున్న క్యాబేజీ ఇందులో వేసుకోవాలి. ఈ క్యాబేజీని అయితే కట్ చేసుకున్నాక శుభ్రంగా కడుక్కోవాలి చాలాసేపు. ఇది ఒక్కసారి కలిపి మూత పెట్టుకుందాము కొద్దిగా. ఇట్లా కలిపి ఇట్లా కలుపుకోవాలి అప్పుడప్పుడు, ఎందుకంటే మధ్యలో మధ్యలో కలిపినప్పుడే మంచిగా ఉడుకుతుంది ఇది. మంచిగా దగ్గర ఫ్రై కావాలి ఇది.
ఇలా వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందులో ఊరిన నీరే సరిపోద్ది. ఇది మనం కడుక్కున్నప్పుడు ఎంత గట్టిగా పిండుకున్నా ఉంటుంది కొంచెము వాటరు, మళ్ళీ ఇందులో నీరు కూడా ఊరుతుంది. అందుకే ఇందులో వాటర్ పోసుకోవాల్సిన పని లేదు. ఇట్లా మంచిగా దగ్గర ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుందాము. కొంచెము ఎండుకారం వేసుకుందాము. పచ్చిమిర్చి ఒక 5 వేసినాము కదా, అవి కొంచెం కారం తక్కువ ఉన్నాయి, కొంచెం ఒక పావు చెంచా వేసినా సరిపోద్ది. కొంచెం ఇంకా తినాలి కారము ఎక్కువ అనుకున్న వాళ్ళైతే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. ఇట్లా కలుపుకోవాలి మంచిగా. ఇట్లా దగ్గరకు వచ్చినాక మంచిగా ఇట్లా ఫ్రై అయినాక ఇప్పుడు మనము ఈ పల్లీలు నూనెలో వేపుకున్నాం కదా, ఈ పల్లీలు ఇందులో పోసుకోవాలి. పోసి ఇవన్నీ కూడా కలుపుకోవాలి, ఎందుకంటే ఈ పల్లీలకు కూడా ఉప్పు కారం పట్టాలి. ఈ కూరల ఇవి మంచిగా ఫ్రై అయినప్పుడు ఉప్పు కారం పడుతుంది పల్లీలకు కూడా, తిన్నా కానీ మంచిగా టేస్ట్గా ఉంటాయి. అందుకే కొద్దిసేపు అన్నీ కలిసి కూడా మంచిగా వేగాలి. ఇంకా మంచిగా దగ్గరికి రావాలి అంతా. మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని ఇది అస్సలు అడుగు అంటుకోదు, చూసారు కదా. ఇది లావుంది అందుకే. ఇప్పుడు కొంచెము వేంపిన ధనియాల పొడి వేసుకోవాలి. ఇందులో పచ్చిది కాదు, వేంపింది వేసుకోవాలి ధనియాల పొడి. కలుపుకోవాలి.
కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెము కొత్తిమీర వేసుకుందాము. ఈ పల్లి క్యాబేజీ కర్రీ వండడం అయితే అయిపోయిందండి. ఇట్లా వండుకుంటేనైతే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎవరైనా ఇష్టంగా తినచ్చు, ఎందుకంటే కొంచెం వేసుకుంటే సరిపోద్దండి. టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది తెలంగాణ పల్లి క్యాబేజీ కర్రీ. ఇది ఇట్లా మా తెలంగాణలో మా ఇంట్లోనైతే నేను ఇట్లనే వండుతా, ఎందుకంటే టేస్ట్గా ఉంటుందని. మీరు కూడా నచ్చితే వండుకోండి. నేను ఎట్లా వండినా చూస్తారు కదా, చూసి అయితే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూసి వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితేనైతే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకొని బెల్ అయితే నొక్కండి. నొక్కి ఇది మీకు తెలిసిన వాళ్ళ కానీ మీ చుట్టాలకు కానీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేయండి. ఇంత వేసుకుంటే సరిపోని అన్నం తినచ్చండి, ఎక్కువ అవసరం లేదు, అంత టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, తగ్గేదే లేదు టేస్ట్. చూడండి ఒక్కసారి అయితే మీరు ఇట్లా వండుకొని ఎంత బాగుంటుందో. ఈరోజైతే ఈ కర్రీ వండడం అయితే అయిపోయిందండి. మరి మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజైతే ఈ వంట మీ అందరికీ నచ్చింది అనుకుంటా. ఇదైతే చాలా టేస్ట్గానే అయితే ఉంటుంది, వండుకొని చూడండి. బాయ్ అండి, ఉంటా మరి.